బోనము
గురుగారు, మరి బోనం అని అంటే అసలు ఏమేమి రెడీ చేసుకోవాలి, ఎలా చేయాలంటారు దీన్ని?
ముందుగా మనము ఇంటి పరిసరాలన్నీ, ఇల్లు కూడా శుభ్రపరచుకొని, కొత్త కుండ లేదు అంటే ఒక రాగి బిందె తీసుకొని అందులోనే బియ్యము అవన్నీ కూడా కడుక్కొని అది నీళ్ళల్లో నీళ్ళు అన్నీ కూడా వంపేసి అందులో బెల్లము పరమన్నం చేయాలి.
ఉమ్. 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 పరమాన్నం మనం మామూలుగా ఇంట్లో పెట్టుకున్నప్పుడు.
లేదు అంటే కాయగూరలతోనే ఆ, మనం ఇంట్లో ఇంట్లో ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా పరమాన్నం కానీ, లేదంటే కార కాయగూరలతోని ఆహ్, ఏదో ఒక హ్మ్, ప్రసాదంలాగా చేసేసి బోనంలో పెట్టేసి ఆ బోనం అనేది శిరస్సున పెట్టుకొని పోవాలి.
ఉమ్. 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 ఉమ్.
ఆ శిరస్సున పెట్టుకొని ఎందుకు పోవాలి అంటే గనక ఆ వేడి కుండ మనం పట్టుకుంటే చేయి కాలుతుంది.
ఉమ్. ఉమ్.
ఒక చుట్ట పెట్టుకొని తలపై పెట్టుకొని తీసుకొని పోవటం వల్ల ఆ అమ్మవారు, అరే నాకు పెట్టే భోజనము తలపైన పెట్టుకొని తీసుకొని వస్తున్నారు, ఇది ఎంతవరకు ఎంతవరకు రుచికంగా రుచికరంగా ఉంటుంది, ఎంతవరకు బాగుంటుందో, ఆడంబరంగా తీసుకొని వస్తున్నారు, నేను ఇది స్వీకరించాలి అనే ఒక ఉద్దేశంతో అమ్మవారిని భావన, అమ్మవారు ఆ విధంగా భావన చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మనము అమ్మవా మనం అమ్మవారికి బోనం అనేది శిరస్సున పెట్టుకొని తీసుకొని పోవాలి.